హాయ్ హలో, బాబుకి తిప్పలు తప్పవా? యుద్ధం లేకుండానే గెలుపు ఖాయం, కానీ పంపకాల దగ్గరే అసలైన పంచాయతీ మొదలైంది. ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు రాజ్యసభ ఎన్నికల వేడి రాజుకుంది. అసెంబ్లీలో ప్రతిపక్షం వైసీపీకి బలం లేదు. ఉన్న నాలుగు సీట్లు కూటమి ఖాతాలోకే వెళ్లడం పక్కా. మరి చిక్కు ఎక్కడుంది? అక్కడే ఉంది అసలైన ట్విస్ట్. ఉన్నవి నాలుగు సీట్లు, రేస్లో ఉన్నది మాత్రం నలభై మంది. మిత్రపక్షాల మధ్య మొదలైన ఈ సీట్ల వార్లో గెలిచేదెవరు, త్యాగం చేసేదెవరు? ముందుగా బిగ్ బాస్ TDP విషయానికి వద్దాం. దేశంలోనే సీనియర్ మోస్ట్ లీడర్ చంద్రబాబుకి ఇప్పుడు సొంత పార్టీ నేతల నుంచే ప్రెషర్ మామూలుగా లేదు. ఎప్పటి నుంచో పార్టీని నమ్ముకున్న యనమల రామకృష్ణుడు, పార్టీ వాయిస్ బలంగా వినిపించే వర్లరామయ్య పేర్లు టాప్ లిస్ట్ లో ఉన్నాయి. వీరితో పాటే ఎంపీగా పోటీ చేయకుండా పార్టీ కోసం ఆగిన గల్లా జయదేవ్, ఫైర్ బ్రాండ్ దేవినేని ఉమా, చింతకాయల విజయ్, ఇలా లిస్టు చాంతాడంత ఉంది. సామాజిక సమీకరణాలు చూస్తారా? విధేయతకు పట్టం కడతారా? బాబుగారి మదిలో ఏముందో ఎవరికీ అర్థం కావడం లేదు. కథలో అసలైన మలుపు ఇక్కడే ఉంది. జనసేనాని పవన్ కళ్యాణ్ ఈసారి తగ్గేదేలే అంటున్నారు. కూటమి అధికారంలోకి రావడంలో కీ రోల్ ప్లే చేసిన జనసేన తమకు ఖచ్చితంగా ఒక రాజ్యసభ సీటు కావాలని పట్టుబడుతుంది. అది కూడా ఎవరికో తెలుసా? ప్రముఖ పారిశ్రామికవేత్త చంద్రబాబుకు పవన్ కు అత్యంత సన్నిహితుడైన లింగమనేని రమేష్ పేరు ఇప్పుడు బలంగా వినిపిస్తుంది. రాజకీయంగా, ఆర్థికంగా పార్టీకి అండగా ఉన్న లింగమనేని కోసం పవన్ గట్టిగానే సిఫార్సు చేస్తున్నారట. బాబు గారు కూడా నో చెప్పలేని పరిస్థితి. అంటే ఒక సీటు జనసేన ఖాతాలోకి వెళ్ళినట్టేనా? ఇక మూడో ట్విస్ట్, బీజేపీ కేంద్రంలో ఎన్డీఏకి ఎంత బలమున్నా రాజ్యసభలో ఇంకా నెంబర్స్ కావాలి. అందుకే ఏపీ నుంచి ఒక సీట్ను బీజేపీ ఆశిస్తుంది. గతంలో వైసీపీ కోటాలో రాజ్యసభకు వెళ్లిన రిలయన్స్ సన్నిహితుడు పరిమళ్ నత్వానీ పేరు మళ్లీ తెరపైకి వస్తుంది. ఢిల్లీ పెద్దల నుంచి ఫోన్ వస్తే చంద్రబాబు కాదనగలరా? ఒకవేళ బీజేపీకి ఒకటి, జనసేనకు ఒకటి ఇస్తే టీడీపీకి మిగిలేది రెండే. మరి పార్టీ కోసం ఎన్నో ఏళ్లుగా కష్టపడుతున్న తమ్ముళ్లకు బాబు ఏం సమాధానం చెప్తారు? ఇదే ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. మొత్తానికి నాలుగు సీట్ల కోసం మూడు పార్టీల మధ్య నడుస్తున్న ఈ సైలెంట్ వార్ లో అదృష్టం ఎవరిని వర్తిస్తుందో, నిరాశ ఎవరికి మిగులుతుందో చూడాలి. కూటమి ధర్మాన్ని పాటిస్తూ బాబు సీట్లు త్యాగం చేస్తారా, లేక టీడీపీకే సింహభాగం దక్కుతుందా? ఫైనల్ లిస్ట్ వచ్చేదాకా ఈ సస్పెన్స్ థ్రిల్లర్లు కంటిన్యూ అవుతూనే ఉంటుంది. మరి మీరేమనుకుంటున్నారు? ఆ నాలుగు సీట్లు ఎవరికి వెళ్తే బాగుంటుంది? కింద కామెంట్ చేయండి. రాజకీయాల గుట్టురట్టు కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.